దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయనకి వందనాలు. ఈ భూలోకంలో మనం జీవిస్తున్నప్పుడు, నివసిస్తున్నప్పుడు మనము అనేకటువంటి పాపములో పడిపోతూ ఉంటాం. అంటే పాపం అంటే వ్యభిచారము, దొంగతనము, లేకపోతే నరహత్య, అబద్ధములు, ఇవే కాదు, ఇవన్నీ కూడా పాపములే. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మేలైనది చేయగోరి నువ్వు చేయకపోయినట్లయితే అది కూడా పాపమే. అయితే ఈ పాపములో మనం పడిపోయినప్పుడు కొన్నిసార్లు తెలిసి పాపం చేస్తారు కొంతమంది, కొంతమంది తెలియకుండా పాపం చేస్తారు. అది నువ్వు గ్రహించుకున్నప్పుడు, నిజంగా దావీదు గారు కూడా బత్షెబా విషయంలో పాపం చేశాడైనా యుద్ధానికి వెళ్లకుండా మరి బత్షెబా విషయంలో పాపం చేశాడు. చక్కగా వెళ్ళిపోతున్నాడు, రోజులు గడిచిపోతున్నాయి. నాతాను ప్రవక్త వచ్చి, ఇదిగో నువ్వు పాపం చేశావు, ఆ యొక్క గొర్రెల గురించి మేకల గురించి చెప్పినప్పుడు ఒకడు అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నటువంటి వాటిని ఈ యొక్క ధనవంతుడు తీసుకుని వెళ్ళిపోయి ఇచ్చేసుకున్నాడు అని అన్నప్పుడు అతను కోపం వచ్చి అతన్ని సంహరించాలి అన్నప్పుడు అతను ఎవడో కాదు, నీవే, ఇదిగో నువ్వు చేసినటువంటి ఈ తప్పిదము, ఈ పాపము అని నాతాను ప్రవక్త ద్వారా తెలపబడింది. అయితే ఎంతో పశ్చాత్తాపడ్డాడు. మనం ఎప్పుడు కూడా దేవుని అడగాలి, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎందుకంటే మన పాపములను క్షమించేవాడు ఆయనే. మనుషులుగా మన యొక్క బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు ఒకవేళ మనల్ని మర్చిపోవచ్చేమో, కానీ ప్రభువు నువ్వు అడిగినప్పుడు ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో తండ్రి అని అడిగినప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, నీకు కష్టమైన, నష్టమైన, లేకపోతే నువ్వు ఇరుకుల్లో ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, పాపములో ఉన్నా, నువ్వు నిజంగా మంచి హృదయంతోటి హృదయపూర్వకంగా నువ్వు దేవుని అడిగినట్లయితే ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకే కీర్తనాకారుడు కీర్తనల గ్రంథము 25వ అధ్యాయంలో చూసుకున్నట్లయితే 7వ వచనములో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసి కొనకుము. చూడండి, ఎవరైనా ఈ లోకంలో ఏదైనా తప్పులు చేసినప్పుడు మనం పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము, గుర్తు చేస్తూ ఉంటాము అవసరమైతే. ఇక్కడ కీర్తనాకారుడు అన్నాడు, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసి కొనకము.
యెహోవా నీ కృపను బట్టి నీ దయ చెప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. చూడండి, నా పాపాలని నా అతిక్రమమును నువ్వు జ్ఞాపకం చేసుకోకు, అయితే నీ దయ చెప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. చూడండి, ఎవరైనా సరే మనం కలిసినప్పుడు, మనం ఇరుకుల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు, పెద్దవారు కలిసినప్పుడు నన్ను జ్ఞాపకం పెట్టుకో, మర్చిపోవద్దు. నువ్వు ఒక ఉన్నతమైన స్థితిలోకి వెళ్తున్నప్పుడు నన్ను మర్చిపోవద్దు, నన్ను జ్ఞాపకం పెట్టుకో అంటాం. ఎదుటివారు కూడా అంటారు, నేను మర్చిపోను, నేను జ్ఞాపకం పెట్టుకుంటాం అంటారు. కొంతకాలానికి మర్చిపోతారు. కానీ దేవాతి దేవుడు ఇదిగో నీ దయ చెప్పున నీ కృప చెప్పున నన్ను జ్ఞాపకములు ఉంచుకోండి తండ్రి అని అడిగినప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకుంటుంటే గొప్ప దేవుడు మన దేవుడు. చూడండి, అందుకే లూకా సువార్త 23 అధ్యాయము 42 వచనంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు దొంగలను కూడా సిలువ వేసినప్పుడు అందులో ఒక దొంగ అంటున్నాడు కదా, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. చూడండి, ఎందుకంటే ఒక దొంగ అయితే ఇదిగో నీవు క్రీస్తు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు అన్నప్పుడు ఈ యొక్క రెండో దొంగ అన్నాడు, రే ఇది మనకైతే తగిన శిక్షే, ఇదిగో ఆయనలో ఏ నేరము లేదు, ఏ తప్పుదము లేదు, ఇది ఆయనకి అన్యాయము, మనకైతే న్యాయమే అని ప్రభువా ఇదిగో యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని ఆయన ఆ యొక్క దొంగ ప్రభువుని అడిగినప్పుడు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు అన్నారు. అందుకు ఆయన ఇదిగో వానితో నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు. ఇదిగో నీవు నాతోటి పరదేశిలో ఉంటావు, నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. చూడండి, అంత ఘోరమైన పాపి కూడా హృదయం తెరవబడింది, ప్రభు గురించి తెలుసుకున్నాడు చివరి క్షణంలో. అయ్యో నేను ఘోర పాపిని, ఈయన పవిత్రుడు పరిశుద్ధుడు అనుకుని అప్పుడు జ్ఞానోదయమైంది అంటున్నాడు యేసు. ఇదిగో నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇదిగో ఇక్కడ కీర్తనకారుడు కూడా నీ దయ చొప్పున నీ కృప చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. ప్రియ సోదరి సోదరుడా, మనం దేవుని నిజంగా స్వచ్ఛమైన నిర్మలమైనటువంటి మంచి హృదయంతోటి మనం దేవుని అడిగినప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. యిర్మీయా గారు కూడా అంటున్నారు 15 అధ్యాయం 15 వచనంలో, యెహోవా నా శ్రమ నీకే తెలిసి ఉన్నది. అవును కదా ప్రియ సోదరి సోదరుడా, మన శ్రమలు మన ఇరుకులు మన ఇబ్బందులన్నీ ఆయనకే తెలిసి ఉన్నాయి, పరమ తండ్రికే తెలిసి ఉన్నాయి. ఇదిగో నన్ను జ్ఞాపకం చేసుకొనుము అంటున్నాడు యిర్మీయా గారు. నేను పడుతున్నటువంటి శ్రమలు, నేను అనుభవిస్తున్నటువంటి వేదనలు నీకే తెలుసు కదయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా ఇదిగో ఈ క్షణంలో అయినా సరే, అయ్యో ప్రభువా నేను ఘోర పాపిని, అయ్యో నేను భయంకరమైన పరిస్థితులు ఉన్నానయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా భార్యని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఇదిగో నా భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా బంధువుల్ని స్నేహితుని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నా పరిచర్యని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా అని నిజంగా నువ్వు అడిగినట్లయితే ప్రియ సహోదరి సహోదరా, మనుషులైతే మర్చిపోవచ్చేమో కానీ మన దేవాతి దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు. మనల్ని జ్ఞాపకం చేసుకున్నటువంటి గొప్ప దేవుడు. అదే జీవగ్రంథంలో చూసుకున్నట్లయితే, న్యాయాధిపతుల్లో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుతుంది. న్యాయాధిపతులు 16 అధ్యాయంలో చూసుకున్నట్లయితే 28వ వచనంలో మరి నిజముగా ఫిలిష్తీయులను సంహరించటానికి దేవాతి దేవుడు సంసోనుని ఏర్పాటు చేసుకున్నాడు. సింహాన్ని చీల్చినటువంటి వాడు, ఒక ఆ యొక్క గాడిద ఎముకతోటి 1000 మందిని చంపేసినటువంటి వాడు. అతనికి నిజంగా దేవుడు ఎంత గొప్ప బలాన్ని ఇచ్చాడు చూడండి. అయితే అతడు దెలీలా యొక్క ఆమె మత్తులో పడిపోయినప్పుడు మరి నిజంగా ఆ యొక్క ఫిలిస్తీన్లు ఆయన పట్టుకున్నప్పుడు ఫిలిస్తీన్లు సర్దారులు మన దేవత మన శత్రువైన సంసోను మన చేతికి అప్పగించి ఉన్నదని చెప్పుకొని తమ దేవత అయిన దాగోనుకు మహాబలి అర్పించుటకును పండుగ ఆచరించుటకును కూడుకొనిరి. ఆ గుడిలోనికి తీసుకెళ్లారు ఆయన్ని చంపటానికి, బలిగా అర్పించేటానికి వారి యొక్క దేవతలకి. ఆ చివరి క్షణంలో అంటున్నాడండి 28వ వచనంలో, అప్పుడు సంసోను అక్కడ దాదాపుగా 3000 మంది చూస్తున్నారంట. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము. చివరి క్షణములో, ఇంకా ఆయనకి సమయం కూడా లేదు, ఇంకా చివరి క్షణము, ప్రభువా ఇదిగో దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దయచేసి ఈసారికి మాత్రమే, ఈసారి మాత్రమే నన్ను బలపరచము. చూడండి, మనం కూడా చివరి క్షణాల్లో మనం ఉన్నామేమో. అయ్యో ప్రభువా ఇదిగో దయచేసి నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఇదిగో దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచయ్యా, నన్ను నడిపించండి అయ్యా, నన్ను రక్షించయ్యా, నన్ను బాగుపరచయ్యా, నన్ను స్వస్థపరచయ్యా, నా బ్రతుకును మార్చండి అయ్యా, నా కుటుంబాన్ని మార్చండి అయ్యా అని మనం అడిగినట్లయితే, ఇదిగో సంసోను చివరి క్షణంలో ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, ప్రభువా ఈసారి మాత్రమే నన్ను బలపరచండి అయ్యా అని అడిగాడు. నిజంగా తన జీవితంలో చంపిన మనుషులందరికంటే ఈ క్షణాన్న 3000 మందికి పైగా ఆయన్ని చంపి ఉన్నాడు సంసోను. దేవుడు ఆయనకు మరలా బలాన్నిచ్చాడు, ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో కూడా మనం కూడా ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకొని అడిగినట్లయితే, అదేవిధంగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథంలో చూసుకున్నట్లయితే 38వ అధ్యాయంలో, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగగా ప్రవక్త ఆమోజు కుమారుని యెషయా ఆయన యొద్దకు వచ్చి, ఇదిగో నీవు మరణమవుచున్నావు, బ్రతుకు కనుక నీ ఇల్లు చక్కబెట్టుకో. మనల్ని కూడా అంటారు మన తోటివారు, నీ పని అయిపోయింది, ఇంకా నువ్వు చక్కబెట్టుకో, నీ పని అయిపోయింది అని అంటారు. ఇదిగో యెషయా గారు కూడా హిజ్కియాతోటి, ఇదిగో నువ్వు మరణిస్తున్నావు, నువ్వు ఇల్లు చక్కబెట్టుకో అన్నప్పుడు నిజంగా హిజ్కియా గారు అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకోనమని హిజ్కియా కన్నీటితోటి ప్రార్థన చేశాడు. ప్రభువా, నీ ఎదుట నేను సత్యమైనటువంటి హృదయముతోటి, యథార్థమైనటువంటి హృదయముతోటి నేను నడుచుకున్నాను. సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి నేను అనుకూలంగా, మనుషుల దృష్టికి కాదు, నీ దృష్టికి నేను అనుకూలంగా నడుచుకున్నానయ్యా. ఇదిగో దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా అని కన్నీటితోటి ప్రార్థన చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా కనుక నువ్వు దేవుని అడిగినట్లయితే ఈ సమయంలో నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. హిజ్కియాకి నిజంగా 15 సంవత్సరములు ఆయుస్సునిచ్చాడు, జ్ఞాపకం చేసుకున్నాడు. సంసోను నిజంగా ఆ సమయంలో చివరి క్షణంలో ఈసారి మాత్రమే దయచేసి నన్ను బలపరచు అన్నప్పుడు మరి నిజంగా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. సంసోను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు, హిజ్కియాను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు, ఇదిగో యిర్మీయాను జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు, ఇదిగో ఆ యొక్క దొంగను కూడా జ్ఞాపకం చేసుకుంటాను అని అన్నటువంటి దేవుడు నిన్ను నన్ను మనల్ని జ్ఞాపకం చేసుకోడా? జ్ఞాపకం చేసుకుంటాడు. కనుక మనందరము కూడా మన పాపములు ఒప్పుకుని దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రములు దేవా. ప్రభువా, నేను పాపిని, అయోగ్యుడు, నలుపునయ్యా. ఇదిగో తండ్రి, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాకు సహాయము దయచేయండి అయ్యా. నా కుటుంబాన్ని, మా పరిస్థితులు మీరు మార్చండి అయ్యా. ఇదిగో తండ్రి, నీ కృప చెప్పున, నీ దయ చెప్పున, నీ జ్ఞాపకంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకొంచున్నాం దేవా. అనారోగ్యం వారికి ఆరోగ్యాలు దయచేయండి. ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, సాతాను బంధకంలో వారికి శాంతిని, సమాధానం దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.